నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన పుస్తకం గురించి లోతుగా మాట్లాడుకుందాం. Cal Newport రాసిన Deep Work.
అవును, ఈ రోజుల్లో మన చుట్టూ ఎక్కడ చూసినా పరధ్యానాలే కదా. ఫోన్లు, నోటిఫికేషన్లు.
నిజమే. ఇలాంటి టైంలో ఏకాగ్రతతో పనిచేయడం, అదే Deep Work అంటారు కదా, అది ఎందుకంత ముఖ్యం? అసలు దాన్ని మన లైఫ్లో ఎలా భాగం చేసుకోవచ్చు? ఇవాళ అదే తెలుసుకుందాం.
ఖచ్చితంగా.
ఒక్కసారి ఊహించుకోండి, ఒక రీసెర్చర్ ఉన్నారు. తన రూంలో కూర్చుని బయట ప్రపంచంతో సంబంధం లేదు, ఏదో కష్టమైన ప్రాబ్లం మీద వర్క్ చేస్తున్నారు.
ఉమ్.
బయట ఎన్ని డిస్ట్రాక్షన్లున్నా ఆయన మాత్రం ఫుల్ ఫోకస్తో తన బ్రెయిన్ పవర్ అంతా పనిమీదే పెట్టారన్నమాట.
ఆ, అదే Cal Newport చెప్పే Deep Work పవర్.
అవును, అంటే పరధ్యానం లేకుండా మన నాలెడ్జ్ని, స్కిల్స్ని వాడి ఏదైనా వాల్యూబుల్ పని చేయడం. సరే, దీన్ని ఇంకాస్త వివరంగా చూద్దాం. అసలు ఏంటి Deep Work? మామూలు పనికి దీనికి తేడా ఏంటి?
మంచి ప్రశ్న అడిగారు. Cal Newport చాలా క్లియర్గా చెప్తారు దీన్ని. ఏంటంటే, Deep Work అంటే పరధ్యానం లేకుండా జ్ఞానాన్ని ఉపయోగించి చేయాల్సిన కష్టమైన పనిపై దృష్టి కేంద్రీకరించగల సామర్థ్యం.
ఓ, కష్టమైన పని అంటే మెదడుకు ఛాలెంజ్ విసిరేది అన్నమాట.
అవును, అదే. కాగ్నిటివ్లీ డిమాండింగ్ అంటారు కదా. అంటే ఊరికే ఎక్కువ గంటలు కూర్చోవడం కాదు. ఇప్పుడు మనం ఈమెయిల్స్ చూస్తాం, మీటింగ్స్కి వెళ్తాం.
అవన్నీ పనే కదా.
పనే. కానీ అవి సాధారణంగా Deep Work కాదు. అవి నిస్సారమైన పనులు, అంటే షాలో వర్క్. డీప్ వర్క్కి మాత్రం పూర్తి ఏకాగ్రత కావాలి. మానసిక శ్రమ కూడా చాలా అవసరం.
అంటే మనం రోజూ చేసే చాలా పనులు మనల్ని భలే బిజీగా ఉంచుతాయి. అవి నిజానికి డీప్ కాదనమాట. బహుశా షాలో వర్క్ అంటారేమో.
అవును, అదే.
ఆ ఈ తేడా చాలా ముఖ్యమనిపిస్తోంది. ఆ పుస్తకంలో ఒక ఎగ్జాంపుల్ చెప్పారు కదా, Deep Work చేస్తే ఎనిమిది గంటల పనిని మూడు గంటల్లోనే చేయొచ్చని. అదెలా అసలు? కేవలం ఫోకస్ పెరగడం వలన?
ఆ కేవలం ఫోకస్ పెరగడమే కాదు, ఆ మూడు గంటలు మన బ్రెయిన్ అంటే అత్యుత్తమంగా పనిచేస్తోంది.
ఓ.
అడ్డంకులుండవు కాబట్టి మన ఆలోచనలు ఆగకుండా సాగుతాయి. ప్రాబ్లమ్స్ని లోతుగా చూడగలుగుతాం, కొత్త ఐడియాలొస్తాయి, స్కిల్స్ కూడా తొందరగా నేర్చుకుంటాం.
మరి షాలో వర్క్లో?
షాలో వర్క్లో మన దృష్టి ఎప్పుడూ మారుతూ ఉంటుంది. ఒక మెయిల్, ఒక మెసేజ్, ఇంకో పని, ఇలా. దీన్నే కాంటెక్స్ట్ స్విచింగ్ అంటారు. దీనివల్ల మన మెంటల్ ఎనర్జీ చాలా వేస్ట్ అవుతుంది.
అవును, ఒక పని నుంచి ఇంకో పనికి మారినప్పుడు కొంచెం టైం పడుతుంది కదా మళ్ళీ ఫోకస్ చేయడానికి.
సరిగ్గా అదే. అందుకే మూడు గంటల Deep Work ఎనిమిది గంటల డిస్ట్రాక్టెడ్ వర్క్ కంటే ఎక్కువ వాల్యూ ఇస్తుందన్నమాట.
ఇది వింటుంటే భలే అనిపిస్తుంది. Deep Work అనేది ఈ రోజుల్లో నిజంగా ఒక వరం లాంటిది. కానీ మరి ఎందుకింత అరుదైపోయింది? మన టెక్నాలజీ, సోషల్ మీడియా వల్లనా? ఎందుకంత ఈజీగా డిస్ట్రాక్ట్ అయిపోతున్నాం?
ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, అవును, మీరు చెప్పింది నిజమే. టెక్నాలజీ, సోషల్ మీడియా రోల్ చాలా ఉంది. వాటిని డిజైన్ చేసేదే మన అటెన్షన్ని లాగేయడానికి, మనల్ని అడిక్ట్ చేయడానికి.
ఆ నోటిఫికేషన్ సౌండ్స్, లైక్స్.
ఆ అవన్నీ మన బ్రెయిన్కి చిన్న చిన్న రివార్డ్స్ లాంటివి, తాత్కాలిక ఆనందం. దానికి అలవాటు పడిపోతాం. కానీ ఇంకో విషయం కూడా ఉంది.
ఏంటది?
మన ఆఫీస్ కల్చర్ కూడా చాలా వరకు షాలో వర్క్నే ఎంకరేజ్ చేస్తుంది. ఎప్పుడూ అవైలబుల్గా ఉండాలి, వెంటనే రిప్లై ఇవ్వాలి, ఎక్కువ మీటింగ్స్ ఉండాలి. ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి.
అంటే బిజీగా కనిపించడం ఇంపార్టెంట్ అయిపోయింది, ప్రొడక్టివ్గా ఉండటం కన్నా.
అవును, చాలామంది అలాగే అనుకుంటున్నారు. ఆ భ్రమలో ఉంటున్నారు.
నిజమే, బిజీగా ఉన్నాం కానీ అసలు ముఖ్యమైన పని జరగట్లేదేమో అనిపిస్తోంది ఒక్కొక్కసారి. మరి ఈ Deep Work స్కిల్ లేకపోవడం వల్ల మనం పర్సనల్గానే కాకుండా కంపెనీలు, సమాజం కూడా నష్టపోతున్నాయంటారా?
ఖచ్చితంగా. Cal Newport ఇదే గట్టిగా చెప్తారు. ఈ స్కిల్ ఎంత అరుదుగా మారితే దాని వాల్యూ అంత పెరుగుతుంది. ఎందుకంటే పెద్ద పెద్ద ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలన్నా, కొత్త ఇన్నోవేషన్స్ రావాలన్నా, మంచి స్కిల్స్ నేర్చుకోవాలన్నా Deep Work కావాలి.
అవును.
ఏ కంపెనీ అయినా, ఏ ఫీల్డ్ అయినా డెవలప్ అవ్వాలంటే లోతుగా ఆలోచించి క్వాలిటీ వర్క్ చేసేవాళ్లు కావాలి. అందుకే న్యూపోర్ట్ అంటారు, ఫ్యూచర్లో ఎవరు డీప్గా కాన్సంట్రేట్ చేసి క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వగలరో వాళ్లే విన్నర్స్.
వావ్! ఇది వింటుంటే ఒక సూపర్ పవర్లాగా అనిపిస్తోంది.
అవును, ఈ ఎకానమీలో అదొక సూపర్ పవర్ లాంటిదే.
మరి ఈ సూపర్ పవర్ మనలాంటి వాళ్ళు కూడా సంపాదించుకోవచ్చా, లేక కొందరికే సాధ్యమా? న్యూపోర్ట్ దీన్ని ఎలా సాధించాలో కొన్ని ప్రిన్సిపల్స్ చెప్పినట్టున్నారు కదా?
ఆ చెప్పారు. తప్పకుండా సాధించవచ్చు.
వాటి గురించి కొంచెం మాట్లాడుకుందాం. మొదటిది లోతుగా పనిచేయడం, వర్క్ డీప్లీ అంటే ఏంటి? గట్టిగా ట్రై చేయడమా?
ఆ, కేవలం ట్రై చేయడమే కాదు, దానికొక స్ట్రక్చర్ ఉండాలి. వర్క్ డీప్లీ అంటే Deep Work కోసం కొన్ని రూల్స్, కొన్ని రిచువల్స్, అంటే ఆచారాల్లాంటి పెట్టుకోవడం అన్నమాట.
రిచువల్స్ అంటే పూజ లాంటిదా?
హా హా అనం కాదు. ఉదాహరణకు రోజూ ఒక ఫిక్స్డ్ టైం పెట్టుకోవడం. ఉదయం తొమ్మిది నుంచి పదకొండు వరకు అనుకోండి. ఆ టైంలో అన్ని నోటిఫికేషన్స్ ఆఫ్ చేయడం. వీలైతే వేరే ప్లేస్కి వెళ్ళడం.
ఓకే.
ఇలాంటివి మన బ్రెయిన్కి సిగ్నల్ ఇస్తాయి, ఇప్పుడు Deep Work టైం అని. దీనివల్ల ప్రతిసారి ఫోకస్ చేయడానికి మళ్ళీ మళ్ళీ కష్టపడక్కర్లేదు. కొందరు టైమర్ వాడతారు, కొందరు మ్యూజిక్ వింటారు, కొందరు టేబుల్ సర్దుకుంటారు. ఏదైనా సరే, కానీ కన్సిస్టెంట్గా ఉండాలి.
బావుంది. కానీ చాలా జాబ్స్లో ఇది కష్టం కదా? ఎప్పుడూ మెయిల్స్ వస్తాయి, పక్కన కొలీగ్స్ ఏవో అడుగుతుంటారు. మరప్పుడు ఈ రూల్స్ ఎలా ఫాలో అవ్వాలి? బాస్తో ఏమైనా మాట్లాడాలా?
ఇది నిజంగా ఒక ఛాలెంజ్. న్యూపోర్ట్ కూడా ఇది యాక్సెప్ట్ చేస్తారు. అందరికీ పూర్తి ఏకాంతం దొరకదు. కానీ కొన్ని స్ట్రాటజీస్ ఉన్నాయి. ఒకటి, మీ టీంతో, మేనేజర్తో దీని గురించి మాట్లాడటం. Deep Work ఎందుకంత ముఖ్యమో చెప్పి కొన్ని గంటలైనా డిస్టర్బెన్స్ లేకుండా పనిచేయడానికి పర్మిషన్ అడగటం.
హ్మ్.
రెండు, ఎక్స్పెక్టేషన్స్ సెట్ చేయటం. అంటే మీరు మెయిల్స్కి గంట గంటకి కాకుండా రోజులో రెండు మూడు సార్లు రిప్లై ఇస్తారని చెప్పడం. మూడు, షాలో వర్క్ని బ్యాచ్ చేయటం. అంటే మెయిల్స్, చిన్న పనులన్నీ ఒకేసారి పూర్తి చేయటం. మిగతా టైం డీప్ వర్క్కి పెట్టుకోవడం.
అంటే కొంచెం ప్లానింగ్, కమ్యూనికేషన్ అవసరం అన్నమాట.
అవును, సర్దుబాట్లు చేసుకోవాలి.
అర్థమైంది. ఇక రెండో సూత్రం, విసుగును స్వీకరించడం, ఎంబ్రేస్ బోర్డమ్. ఇది వినడానికే కొంచెం వింతగా ఉంది. బోర్ కొట్టడాన్ని ఎంజాయ్ చేయడమా? దానివల్ల ఏం లాభం?
హాహా, ఇది చాలా చాలా కీలకమైన పాయింట్. మనం ఎప్పుడూ ఏదో ఒకటి కావాలి మన బ్రెయిన్కి, స్టిమ్యులేషన్. కొంచెం ఖాళీ దొరికిందే చాలు, వెంటనే ఫోన్ తీస్తాం, స్క్రోల్ చేస్తాం.
నిజమే.
దీనివల్ల మన బ్రెయిన్ ఎప్పుడూ డిస్ట్రాక్షన్కి అలవాటు పడిపోతుంది. ఫోకస్ చేసే కెపాసిటీ, న్యూపోర్ట్ దీన్ని మెంటల్ మజిల్ అంటారు, అది వీక్ అయిపోతుంది.
ఓ.
ఆ విసుగును తట్టుకోగలిగినప్పుడే ఆ మజిల్ స్ట్రాంగ్ అవుతుంది. ఖాళీగా ఉన్నప్పుడు మన బ్రెయిన్కి ఆలోచించడానికి, బ్యాక్గ్రౌండ్లో ప్రాబ్లమ్స్ ప్రాసెస్ చేయడానికి, కొత్త ఐడియాలు రావడానికి టైం దొరుకుతుంది. అందుకే క్యూలో నిల్చున్నప్పుడు ఫోన్ చూడకుండా ఊరికే చుట్టూ చూడటం లేదా ఆలోచించటం, అది కూడా కాన్సంట్రేషన్కి ఒక ట్రైనింగ్ లాంటిది.
అంటే కావాలని బోర్ కొట్టేలా చేసుకోవాలా, లేక అది వచ్చినప్పుడు తట్టుకోవాలా? ఆ ఫోన్ చూడాలనే కోరిక వస్తుంది కదా వెంటనే, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి?
ఆ, కావాలని క్రియేట్ చేసుకోవడం కన్నా సహజంగా వచ్చినప్పుడు దాన్ని భరించడం నేర్చుకోవాలి. ఉదాహరణకి, ఏదైనా పని మధ్యలో చిన్న బ్రేక్ వస్తే వెంటనే ఫోన్ తీయకుండా ఆ ప్రాబ్లం గురించే ఆలోచించడం, లేదా రాత్రి పడుకునే ముందు ఫోన్ చూడకుండా ఉండటం.
మ్మ్.
చిన్న చిన్నగా స్టార్ట్ చేయాలి. ఫోన్ చూడాలనిపించిన ప్రతిసారి ఒక్క రెండు నిమిషాలు ఆగండి. ఆ కోరికను గమనించండి, దాన్ని దాటటానికి ట్రై చేయండి. మెల్లగా మన బ్రెయిన్ తక్కువ స్టిమ్యులేషన్తో కూడా ఓకే అవ్వడం నేర్చుకుంటుంది.
ఓకే. మూడవది, ఇది చాలా మందికి కష్టంగా అనిపించొచ్చు, సోషల్ మీడియాను వదిలేయడం, క్విట్ సోషల్ మీడియా. న్యూపోర్ట్ నిజంగా అందర్నీ మానేయమంటున్నారా? అది సాధ్యమేనా ఈ రోజుల్లో?
లేదు లేదు, అందర్నీ గుడ్డిగా మానేయమని కాదు. ఆయన చెప్పేది ఒక క్రాఫ్ట్స్మ్యాన్ అప్రోచ్. అంటే ఒక పనిముట్టు వాడే ముందు అది మన మెయిన్ గోల్స్కి నిజంగా ఉపయోగపడుతుందా, దానివల్ల వచ్చే నష్టాలు, టైం, ఫోకస్ పోవడం, అవి లాభం కన్నా ఎక్కువ అని ఆలోచించుకోవాలి.
ఆ.
ఏదైనా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీ జాబుకి గాని, ముఖ్యమైన పర్సనల్ గోల్స్కి గాని నిజంగా క్లియర్గా హెల్ప్ అవుతుంటే దాన్ని ఉంచుకోవచ్చు. కానీ ఊరికే అలవాటుగానో లేకేదో మిస్ అవుతానేమో అనే భయంతోనో, ఫోమో అంటారు కదా, వాడుతుంటే దాన్ని మానేయడమో బాగా తగ్గించడమో బెటర్ అని ఆయన ఆర్గ్యుమెంట్.
ఇది పర్సనల్ డెసిషన్, కానీ కాన్షియస్గా తీసుకోవాలి.
ఈ అనాలిసిస్ చేసుకోవడమే కష్టమనిపిస్తుంది. ఏది నిజంగా యూస్ఫుల్, ఏది టైం వేస్ట్, ఆ లైన్ చాలా థిన్గా ఉంటుందొక్కోసారి.
అందుకే న్యూపోర్ట్ ఒక థర్టీ డేస్ ఎక్స్పెరిమెంట్ చెప్తారు. మీకు డౌట్ ఉన్న technologies, social media apps, news feeds, వాటిని ముప్పై రోజులు అసలు వాడొద్దు. ఆ తర్వాత చూడండి, అవి లేకపోవడం వల్ల మీ లైఫ్లో నిజంగా ఏదైనా లోటు వచ్చిందా? వాటిని మళ్ళీ వాడటం వల్ల వచ్చే బెనిఫిట్, వాడకపోవడం వల్ల వచ్చిన ప్రశాంతత, ఫోకస్ కంటే ఎక్కువ అనుకుంటేనే చాలా కంట్రోల్గా మళ్ళీ వాడండి అంటారు. లేదంటే వదిలేయడమే బెటర్.
షాలో వర్క్ పూర్తిగా ఆపలేమని ఇందాక అనుకున్నాం. మరి దాన్ని ఎలా తగ్గించాలి, మేనేజ్ చేయాలి?
షాలో వర్క్ని తగ్గించడానికి కొన్ని వళీలున్నాయి. ఒకటి, రోజూ ఎంత టైం దానికి కేటాయిస్తున్నారో ఒక అంచనా వేసుకోండి. Deep Work సెషన్స్ లాగే షాలో వర్క్కి కూడా టైం బ్లాక్స్ పెట్టుకోండి. ఉదాహరణకి రోజుకి రెండుసార్లు అరగంట ఈమెయిల్ చూడటానికి అని.
మ్మ్.
రెండు, ఆ షాలో వర్క్ ఎంత అవసరమో ప్రశ్నించుకోండి. ప్రతి మెయిల్కి వెంటనే రిప్లై ఇవ్వాలా? ప్రతి మీటింగ్కి వెళ్ళాలా? కొన్ని పనులు వేరే వాళ్ళకి ఇవ్వొచ్చా? మూడు, మీ డే ప్లాన్ చేసుకునేటప్పుడు Deep Work గోల్స్కి ప్రయారిటీ ఇవ్వండి. న్యూపోర్ట్ చెప్పేది ఏంటంటే, షాలో వర్క్కి హద్దులు పెట్టకపోతే అది మన రోజంతా తినేస్తుంది. దానికి ఎంత టైం ఇస్తే అంత పెరుగుతుందది.
అంటే మన టైంని ఎలా వాడుతున్నాం అనే దానిపై చాలా స్పృహతో, ఉద్దేశపూర్వకంగా ఉండాలన్నమాట. ఈ సూత్రాలు వింటుంటే నాకు బిల్గేట్స్ థింక్ వీక్ గుర్తొస్తోంది. ఇక్కడే ఇది నిజంగా ఆసక్తికరంగా మారుతోంది.
అవును అవును.
ఆయనంత బిజీ షెడ్యూల్లో కూడా అలా ఒంటరిగా టైం ఎలా స్పెండ్ చేయగలిగారు? దాని ఇంపార్టెన్స్ ఏంటి?
ఆ బిల్ గేట్స్ థింక్ వీక్ అనేది Deep Work పవర్కి ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్. సంవత్సరానికి రెండుసార్లు ఒక వారం పాటు ఆయన బయట ప్రపంచంతో కంప్లీట్గా కట్ ఆఫ్ అయిపోయేవారట. ఒక సపరేట్ ప్లేస్కి వెళ్ళిపోయి.
వావ్!
అక్కడ ఇంటర్నెట్ లేదు, ఫోన్ లేదు, మీటింగ్స్ లేవు. కేవలం బుక్స్ చదవడం, ఆలోచించడం, ఇండస్ట్రీలో ఏం జరుగుతోందో తెలుసుకోవడం, మైక్రోసాఫ్ట్ ఫ్యూచర్ స్ట్రాటజీలు రాయడం, ఇవే చేసేవారట. ఈ వారాలే మైక్రోసాఫ్ట్ హిస్టరీలో కొన్ని చాలా కీలకమైన నిర్ణయాలకు, ఇన్నోవేషన్స్కి కారణమయ్యాయని అంటారు.
ఒక టెక్ కంపెనీ హెడ్ టెక్నాలజీకి దూరంగా ఉండి ఆలోచించడం భలే ఐరనీ కదా.
హాహా, నిజమే.
కానీ ఇది ఏం చూపిస్తుందంటే, ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా ఆ డిస్ట్రాక్షన్ లేని థింకింగ్ టైం ఎంత అవసరమో కదా.
ఖచ్చితంగా. దీన్ని పెద్ద చిత్రంతో కలిపి చూస్తే మనమందరం బిల్గేట్స్లా వారాలు కేటాయించలేకపోవచ్చు.
అవును, కష్టం.
కానీ ఆ ప్రిన్సిపల్ని మన లైఫ్కి అప్లై చేసుకోవచ్చు. రోజూ కొన్ని గంటలు లేదా వారానికి ఒక హాఫ్ డే, కనీసం క్వార్టర్కి ఒక రోజైనా సరే Deep Work కోసం, లోతైన ఆలోచనల కోసం పెట్టుకోవాలి. ఆ టైంలో డిస్ట్రాక్షన్స్ నుంచి మనల్ని మనం కాపాడుకోవాలి.
ఈ మినీ థింక్ సెషన్స్ మన కెరియర్కి, పర్సనల్ గ్రోత్కి చాలా చాలా ముఖ్యం.
మరి ప్రాక్టికల్గా రోజూ డీప్ వర్క్ని అలవాటు చేసుకోవడానికి ఇంకేమైనా టిప్స్ ఉన్నాయా? ప్రిన్సిపల్స్ బాగున్నాయి, కానీ హ్యాబిట్గా మార్చుకోవడం ఎలా?
కొన్ని ప్రాక్టికల్ స్ట్రాటజీస్ ఉన్నాయి తప్పకుండా. ఒకటి, టైం బ్లాకింగ్. మీ క్యాలెండర్లో ప్రతి గంటకి ఏదో ఒక పని పెట్టండి. Deep Work సెషన్స్ని క్లియర్గా మార్క్ చేసుకోండి. అప్పుడు మీ టైం ఎటుపోతుందో తెలుస్తుంది, డీప్ వర్క్కి చోటు దొరుకుతుంది.
ఓకే.
రెండు, పోమోడోరో టెక్నిక్. అంటే ఇరవై ఐదు నిమిషాలు లేదా యాభై నిమిషాలు ఫుల్ ఫోకస్తో పనిచేసి తర్వాత ఐదు పది నిమిషాలు బ్రేక్ తీసుకోవడం. ఇది పనిని చిన్న చిన్న ముక్కలుగా చేసి అలసట తగ్గిస్తుంది.
ఆ పోమోడోరా టెక్నిక్ నేను ట్రై చేశాను. ఆ పని టైంలో ఫోన్ ముట్టుకోకుండా ఉండటానికి హెల్ప్ అయింది.
ఇంకా మూడవది, మీ వర్క్ స్పేస్. వీలైతే Deep Work కోసం ఒక సపరేట్ ప్లేస్ పెట్టుకోండి. అక్కడ డిస్ట్రాక్షన్స్ తక్కువగా ఉండేలా చూడండి. నాలుగవది, న్యూపోర్ట్ చెప్పే shutdown ritual.
Shutdown ritual.
అవును, పని అయిపోయాక చెయ్యాల్సిన పనుల లిస్టు చూసుకుని, రేపటి ప్లాన్ రెడీ చేసుకుని, ఓకే పని అయిపోయింది అని మీ బ్రెయిన్కి క్లియర్గా చెప్పే ఒక రొటీన్ అన్నమాట. ఇది ఆఫీస్ ఆలోచనలు ఇంటికి రాకుండా బ్రెయిన్ రిలాక్స్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది.
ఇది బాగుంది.
ఐదవది, మీ Deep Work టైంని ట్రాక్ చేయడం. రోజుకి ఎన్ని గంటలు నిజంగా Deep Work చేశారో రాసుకోవడం. దీనివల్ల ప్రోగ్రెస్ తెలుస్తుంది, ఇంకా చెయ్యాలనే మోటివేషన్ వస్తుంది.
ఇవన్నీ చేయడానికి కొంచెం will power కావాలి కదా. స్టార్ట్ చేయడమే కష్టంగా అనిపిస్తోంది చాలా మందికి. ఆ ఫస్ట్ స్టెప్ వేయడానికి ఏదైనా సలహా?
అవును, స్టార్ట్ చేయడమే మెయిన్. పర్ఫెక్షన్ కోసం చూడొద్దు, చిన్నగా స్టార్ట్ చేయండి. రేపు ఉదయం జస్ట్ థర్టీ నిమిషాలు Deep Work చేస్తాను అని టార్గెట్ పెట్టుకోండి. ఆ థర్టీ నిమిషాలు ఫోన్ పక్కన పెట్టి ఒక ఇంపార్టెంట్ టాస్క్ మీద ఫోకస్ చేయండి. అది సక్సెస్ అయితే మెల్లిగా టైం పెంచుకోండి. కన్సిస్టెన్సీ అంటే స్థిరత్వం చాలా ముఖ్యం. రోజు కొంచెమైనా Deep Work చేస్తే అది అలవాటుగా మారుతుంది.
అంటే లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ గురించి కూడా ఆలోచించాలి. ఇది కేవలం ప్రొడక్టివిటీ పెంచడమే కాదనిపిస్తోంది. దీని వెనుక ఏదో ఎమోషనల్ కనెక్షన్, ఒక సంతృప్తి కూడా ఉన్నాయంటారా?
ఇదొక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. అవును, ఖచ్చితంగా. Deep Work అంటే కేవలం ఎక్కువ పని చేయడం కాదు. అది మనం చేసే పనిలో స్కిల్ పెంచుకోవడం, మాస్టరీ సాధించడం గురించి.
ఉమ్.
కష్టమైన పనిని సక్సెస్ఫుల్గా పూర్తి చేసినప్పుడు వచ్చే ఆ సంతృప్తి, ఆ కాన్ఫిడెన్స్ అది వేరు. మిహాలీ చిక్సెంట్మిహాయి చెప్పిన ఫ్లో స్టేట్ ఉంది కదా?
ఆ విన్నాను.
Deep Work దానికి చాలా దగ్గరగా ఉంటుంది. మనం ఒక పనిలో పూర్తిగా మునిగిపోయి, టైంని, మనల్ని మనం మర్చిపోయి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చే స్టేట్. ఇది ప్రొడక్టివిటీనే కాదు, ఒక లోతైన ఆనందాన్ని, సంతృప్తిని కూడా ఇస్తుంది.
నిజమే.
పదేళ్ల తర్వాత మన లైఫ్ ఎలా ఉండాలనుకుంటున్నాం, అది మనం ఈరోజు దేనిమీద ఫోకస్ పెడుతున్నాం అనేదానిపైనే ఆధారపడి ఉంటుంది.
డిస్ట్రాక్షన్స్తో గడిపిన ఏళ్లు మనకే మిగులుస్తాయి. అదే డీప్ వర్క్తో స్కిల్స్ పెంచుకుని మీనింగ్ఫుల్ వర్క్ చేస్తే అది ఒక సంతృప్తికరమైన, అసాధారణమైన జీవితానికి దారితీస్తుంది.
అంటే Deep Work అనేది కేవలం కెరియర్ గురించే కాదు, ఒక మంచి లైఫ్ గడపడానికి కూడా ఒక మార్గమని చెప్పొచ్చా?
నిస్సందేహంగా. మన ఎనర్జీని, టైంని, ఫోకస్ని మనకు నిజంగా ముఖ్యమైన వాటి మీద పెట్టినప్పుడు మనం చేసే పనిలో, మన జీవితంలో ఇంకా ఎక్కువ అర్థం, సంతృప్తి దొరుకుతాయి. ఊరికే బిజీగా ఉండడం వేరు, లోతుగా నిమగ్నమవడం వేరు.
సరే, అయితే ఇదంతా విన్న తర్వాత Cal Newport చెప్పిన ఆ సూపర్ పవర్ మాట మళ్ళీ గుర్తు చేసుకుందాం. మన ఎకానమీలో Deep Work చేయగల కెపాసిటీ ఒక సూపర్ పవర్ లాంటిది. ఈ స్కిల్ని పెంచుకోండి, మీరు అభివృద్ధి చెందుతారు.
అవును.
ఈ రోజు మనం చేసిన ఈ చర్చ ఆ సూపర్ పవర్ని ఎలా సాధించవచ్చో కొంచెం ఐడియా ఇచ్చిందని ఆశిస్తున్నాను. ఈ మాటలు విన్న తర్వాత వెంటనే అన్నీ మార్చేయాలని టెన్షన్ పడకండి. ఈ రోజు నుంచే ఒక చిన్న మార్పుతో మొదలుపెట్టండి. బహుశా ఈ ప్రోగ్రాం తర్వాత ఒక గంట మీ ఫోన్ని సైలెంట్లో పెట్టి పక్కన పెట్టి మీరు ఎప్పటినుంచో చేయాలనుకుంటున్న ఒక ముఖ్యమైన పని మీద ఫోకస్ చేయండి. ఆ ఒక్క గంట కూడా మీలో మార్పు తీసుకురాగలదు.
అవును, ప్రతి చిన్న అడుగు ముఖ్యమే. ఇక ముగించే ముందు శ్రోతల కోసం ఒక చిన్న ఆలోచన. Deep Work వల్ల ప్రొడక్టివిటీ పెరుగుతుందని మనం మాట్లాడుకున్నాం. కానీ ఈ రోజుల్లో నేను చాలా బిజీ అని చెప్పుకోవటం ఒక స్టేటస్ సింబల్ అయిపోయింది కదా.
నిజమే.
అలా పైపైన బిజీగా ఉండటం కన్నా ఒక పనిలో లేదా ఒక స్కిల్లో లోతుగా నిమగ్నమవడం అనేది ఎందుకు ఎక్కువ సంతృప్తిని, ప్రశాంతతను ఇస్తుందో ఒక్కసారి ఆలోచించండి. బహుశా నిజమైన విలువ బిజినెస్లో కాదేమో, ఆ డెప్త్లోనే ఉందేమో.